December 31 రోజు అయితే లక్కీ డ్రా ఉందండి. సో 5 చీరలు అయితే మనం గివ్ అవేలో తీస్తున్నాము. ఫుల్ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
హాయ్ అండి, welcome to Sairam sarees collections. ఈరోజైతే న్యూ స్టాక్ వచ్చిందండి. ఇదిగోండి బండల్ అయితే ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. సో ఫుల్ వీడియో అయితే చేశాను. ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మీకు ఏ సారీ నచ్చినా వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు, జస్ట్ ఆన్లైన్ పేమెంటే. ఓపెనింగ్ వీడియో తీస్తున్నాను, చాలా సరదాగా జరిగిపోయింది వీడియో అనేది. ఫుల్ వీడియో లింక్ మీకు డిస్క్రిప్షన్లోనే ఇచ్చేస్తాను. ఇందులో అయితే మీకు ఫుల్ వీడియో రాలేదండి, ఓన్లీ ఓపెనింగ్ వీడియో మీకు పెడుతున్నాను. డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. Online payment, cash on delivery ఉండదు. చాలామంది తక్కువ ప్రైజ్లో పెడుతున్నారు, పంపిస్తారా లేదా అని చాలామంది అడుగుతున్నారు వాట్సాప్లో కూడా. 100% జెన్యూన్గా ఉంటుందండి. సాయిరామ్ సారీస్ అంటేనే జెన్యూన్, జెన్యూన్ అంటేనే సాయిరామ్ సారీస్. మీరు 100% నమ్మకం కొద్దీ ఆర్డర్ పెట్టుకోండి. మీకు పార్సల్ వచ్చేంత వరకు రెస్పాన్సిబిలిటీ మాదే ఉంటుంది. ఎలాంటి డౌట్ లేకుండా హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అడ్రస్ అయితే మనది సిద్దిపేట, తెలంగాణ అండి. చాలామంది అడ్రస్ అడుగుతున్నారు, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అందరూ హ్యాపీగా ఆర్డర్ అనేది పెట్టేసుకోవచ్చండి. చాలా రీజనబుల్ ప్రైస్, ఫ్రెండ్లీ బడ్జెట్లోనే మీకు office wear, party wear saris అండి. లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ మంచి ప్రీమియం క్వాలిటీతో ఉన్నాయి సారీస్ అనేది. ఎన్ని అవర్స్ అయినా కట్టుకోవచ్చు అండి. అట్లీస్ట్ మనకు 24 అవర్స్ కూడా కట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి సారీస్, చాలా లైట్ వెయిట్. చూడండి, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైను, మొత్తం కలంకారీ పైతానీ డిజైన్తో వచ్చింది. ఫుల్ స్టాక్ అయితే వచ్చిందండి, ఒక లాట్ మొత్తం వచ్చింది. 2 డేస్ వరకు మనకు ఇది వీడియో అయితే అవుతుంది. సింగిల్ సింగిల్ కలర్స్ కొన్ని ఉన్నాయి, డబుల్ డబుల్ కలర్స్ కొన్ని ఉన్నాయండి. సో చాలా వరకు తొందరగా సోల్డ్ అవుట్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కరు 10 10 సారీస్ ఈజీగా ఆర్డర్ పెట్టుకుంటున్నారండి. రీసేలింగ్ వాళ్ళకు కూడా బెస్ట్ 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 మార్జిన్ అనేది వచ్చేస్తుంది. తొందరగా చూస్తే తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. లేట్ చేస్తే మళ్ళీ సేమ్ స్టాక్ కావాలి అండి అన్నా కూడా మనకు దొరకదు. ఎందుకంటే మిస్ప్రింట్ సారీస్ కాబట్టి ఎప్పుడో ఒకసారి మాత్రం వస్తాయండి, ఎప్పుడెప్పుడు రావు. తొందరగా చూసి తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి అందరికీ రీచ్ అవ్వాలి మన వీడియో అనేది. సో అందరికీ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు, సిస్టర్స్కి, వదిన మరదళ్ళు, అక్క చెల్లెళ్ళు ఇలా ఉంటారు కదా, వాళ్ళకైనా యూస్ఫుల్ అవుతుందండి. డ్రెస్సెస్ పర్పస్కైనా సారీస్ పర్పస్కైనా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. Friendly budget, premium quality, light weight saris, office వేర్కైనా daily వేర్కైనా చాలా బాగా యూజ్ అవుతాయి. పార్టీ వేర్ కూడా కట్టుకోవచ్చు అండి, మంచి మంచి పార్టీ వేర్కు, పెళ్ళిళ్ళకు కూడా కట్టుకోవచ్చు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. సారీస్ వస్తే మీరే చెప్తారు. ఓకే, సారీస్ రిసీవ్ చేసుకున్న వారైతే మంచి మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారండి. సో అందరూ కూడా ఓపెనింగ్ వీడియో తీసి సెండ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళకి అనేది నమ్మకం అనేది ఉంటుంది. ఓకేనా? సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్ అండి. Thanks for watching.